జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో జనసేన ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోరుట్ల పట్టణంలో ఆంజనేయ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం, గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో పండ్ల పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు కోరుట్ల జనసేన కార్యకర్తలు, నాయకులు.
మందిరంలో పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ ఇప్పుడు బస్టాండ్, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ, కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. ఇదే కార్యక్రమం కాకుండా తెలంగాణలో ప్రజల సమస్యలపై జనసేన పోరాటం చేస్తుంది. ఇక నుంచి జనసేన మార్క్ అనేది రాబోయే పది సంవత్సరాల పాటు మన తెలంగాణలో ఉండబోతుంది. అదే కాకుండా భారతదేశ వ్యాప్తంగా సుగా తెలంగాణ కాకుండా భారతదేశ వ్యాప్తంగా జనసేనాని మార్కును చూపెట్టబోతున్నాము. మెగా రక్తదాన శిబిరము చేయడం జరుగుతుంది. కారణం దేనికంటే ఈరోజు మన చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి వచ్చే నెల రెండో తారీఖును పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా, అంటే ఇద్దరి బర్త్డే సందర్భంగా ఇదే రోజు రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
జనసేన పార్టీ తరఫున ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి యువత ముందుకొచ్చి రక్తదానం చేయడంలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ రక్తదానం అనేది చాలా మహా ప్రాణదానం. ఒకరి రక్తదానం అనే వల్ల ముగ్గురికి ఉపయోగపడుతుంది. ప్లాస్మా ఒకరికి, ప్లేట్లెట్స్ ఒకరికి, బ్లడ్ ఒకరికి, ఇలా మేము ఇచ్చే ఒక్క ప్యాకెట్ నుండి ముగ్గురికి ఉపయోగపడే విధంగా మేము ప్రాసెస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సురక్షితమైన రక్తాన్ని మేము.